Welcome to my channel AgriTech Pradeep. ఈ వీడియోలో వరి నాట్లు వేసిన తర్వాత మనం చివరి దఫా ఎరువులు ఎప్పుడు చల్లుకోవాలి, ఏమేం చల్లుకోవడం ద్వారా మనకు గింజ నాణ్యంగా వస్తుందో తెలుసుకుందాం. ఈ చివరి దఫా ఎరువుల్లో మనం ముఖ్యంగా వేయవలసింది యూరియాతో పాటు పొటాష్. ఈ పొటాష్ విషయంలో చాలామందికి రైతులకు చాలా సందేహాలు ఉన్నాయి. కొంతమంది సేంద్రియ పొటాష్ మంచిదని, మరికొందరు ఎంఓపి మంచిదని అంటారు. కానీ చూసుకుంటే చివరి దఫా ఎరువులో మనం సేంద్రియ పొటాష్ వేసినా లేదా ఎంఓపి వేసినా చివరి దఫా ఎరువుల్లో మనం పక్కాగా పొటాష్ ఉండేలా చూసుకోవాలి. ఈ పొటాష్ వల్ల ఉండే ఉపయోగాలు ఏంటో ఒకసారి చూస్తే, మొదటగా వరి యొక్క వ్యాధి నిరోధక శక్తిని పొటాష్ పెంచుతుంది. వ్యాధి నిరోధక శక్తి పెంచడం వల్ల మనకు చివరి దశలో వచ్చే మొగి పురుగు కానీ కాండం తొలుచు పురుగు నుంచి మనకు కొంత వరి పైరు తట్టుకునే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా తెగుళ్ళను కూడా కొంతవరకు తట్టుకుంటుంది. ఇక రెండవది చూస్తే గింజ యొక్క నాణ్యత పెరుగుతుంది మరియు దాని బరువు కూడా పెరగడం వల్ల మనకు అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు చివరి దఫా ఎరువుల్లో పక్కాగా పొటాష్ ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఏ పొటాష్ మంచిది అనేది చూసుకుంటే సేంద్రియ పొటాష్ కానీ లేకుంటే ఎంఓపి కానీ ఈ రెండిట్లో మనకు ఎంత పొటాష్ ఉంటుందో మొదటగా చూద్దాం. సేంద్రియ పొటాష్లో మనకు 50 కేజీల బ్యాగులో 7 నుంచి 8 కేజీల పొటాష్ లభిస్తుంది. అదే ఎంఓపి 50 కేజీల బ్యాగు చూస్తే మనకు 30 కేజీల వరకు పొటాష్ ఉంటుంది. ఇంకా ధర విషయానికి వస్తే సేంద్రియ పొటాష్ యొక్క ధర 650 రూపాయల వరకు ఉంటుంది. అదే ఎంఓపి ధర 1500 రూపాయల వరకు ఉంటుంది. మనం ఒక 50 కేజీల ఎంఓపి బ్యాగును 2 నుంచి 2.5 ఎకరాల వరకు చల్లుకోవచ్చు. అదే ఒక 50 కేజీల సేంద్రియ పొటాష్ను మనం ఒక ఎకరానికి మాత్రమే చల్లుకోవాల్సి ఉంటుంది. ఈ ఎంఓపిని మనం యూరియాతో కలిపి చల్లుకోవాల్సి ఉంటుంది. అదే మనం సేంద్రియ పొటాష్ను అలా చల్లుకునేటప్పుడు చేతులకు అతుక్కుంటూ ఉంటుంది. కాబట్టి రైతులు సేంద్రియ పొటాష్ చల్లేటప్పుడు దాన్ని విడిగా చల్లుకోవడం ద్వారా మంచి రిజల్ట్ పొందవచ్చు. ఇక సేంద్రియ పొటాష్ను చల్లుకోవడం వల్ల ఉండే ఉపయోగాలు ఏంటో చూస్తే, ఈ సేంద్రియ పొటాష్ను మనం మొలాసిస్ నుంచి తయారు చేస్తారు. ఈ మొలాసిస్ అనేది చెరకు పిప్పి నుండి వేరు చేసి చేస్తారు. ఈ సేంద్రియ పొటాష్ను చల్లడం ద్వారా మనకు పొలంలో కర్బన శాతం పెరుగుతుంది. అదే మన ఎంఓపిని చల్లుకోవడం వల్ల క్లోరైడ్స్ నిల్వలు అధికమవుతాయి. ఈ సేంద్రియ పొటాష్ను మనం స్వీట్ పొటాష్ అని కూడా అంటారు. దీని ద్వారా మొక్కకు అధిక ప్రయోజనాలు ఉండటంతో పాటు భూసారం కూడా పెరుగుతుంది. ఈ సేంద్రియ పొటాష్ను మనం చల్లడం ద్వారా వెంటనే రిజల్ట్ అనేది ఉండదు. దాదాపుగా మనకు సేంద్రియ పొటాష్ను ఒక 3 నుంచి 4 సంవత్సరాలు వరుసగా చల్లుకోవడం ద్వారా మాత్రమే మనం భూమిలో కర్బన శాతాన్ని పెంచగలుగుతాము. అదేవిధంగా ఎంఓపి కూడా ప్రతి సంవత్సరం మనం 2 పంటల్లో చల్లినప్పుడు వరుసగా ఈ క్లోరైడ్స్ నిల్వ అనేటివి అధికమవుతూ ఉంటాయి.
ఈ ఎంఓపిలో మనకు పొటాష్ అధికంగా ఉన్నప్పటికీ ఇది ఇందులో క్లోరైడ్స్ రూపంలో ఉండడం వల్ల మనం చల్లిన తర్వాత మిగిలిన పొటాష్ అనేది క్లోరైడ్స్ రూపంలో భూమి పై పొరలోనే ఉండిపోతుంది. అంతేకాకుండా మనం ఈ పొటాష్ను చల్లేటప్పుడు అధిక గాలుల వల్ల మనకు పొటాష్ పౌడర్ అనేది కొట్టుకుపోతుంది. ఈ ఎంఓపి అనేది గ్రాన్యువల్స్ రూపంలో కాకుండా పౌడర్ రూపంలో ఉండడం వల్ల చల్లుతున్నప్పుడు సరిగా పడదు. యూరియాతో కలిపి చల్లుతుంటాం కాబట్టి యూరియా అనేది దూరంగా పడుతుంది, ఈ పొటాష్ అనేది దగ్గరగా పడుతుంది. అంతేకాకుండా దీన్ని కలిపేటప్పుడు కానీ చల్లేటప్పుడు కానీ రైతులకు చేతులకు గాయాలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు చల్లే రైతుకు చేతికి ఏదైనా గాయం ఉన్నా కానీ అది ఆ గాయం మీద తీవ్ర ప్రభావం చూపుతుంటుంది. కాబట్టి చాలామంది రైతులు ఈ ఎంఓపిని వేయడానికి మొగ్గు చూపకపోవడానికి అదొక కారణం కూడా. కానీ రైతులు ఒక విషయాన్ని ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సింది ఏంటిదంటే, ప్రధాన పోషకాలైనటువంటి భాస్వరం, నత్రజని మరియు పొటాష్ ఈ మూడు ప్రధాన పోషకాలను అందించడం ద్వారా మాత్రమే అధిక దిగుబడి పొందగలము. ఈ ప్రధాన పోషకాల్లో చాలామంది రైతులు పొటాష్ వేయడాన్ని మర్చిపోతున్నారు. కానీ భాస్వరాన్ని మరియు యూరియాని అధికంగా వినియోగిస్తున్నారు ఈ పొటాష్ ప్లేస్లో. దానివల్ల ఏమవుతుందంటే భాస్వరం మరియు నత్రజని నిల్వలు భూమిలో పేరుకపోవడం వల్ల కూడా మనకు భూమి చౌడుబారే అవకాశాలు అధికంగా ఉంటాయి. మనకు భాస్వరం అనేది మొదటి దుక్కిలో మాత్రమే వేయాలి. నత్రజనిని మాత్రం మనం 3 దఫాలుగా వేయవచ్చు. ఒకటి దుక్కిలో వేసిన తర్వాత 15 నుంచి 20 రోజుల తర్వాత నాటు వేసినాక మరియు చివరి దఫా ఎరువుల్లో ఈ యూరియా వేసుకోవాల్సి ఉంటుంది. కానీ పొటాష్ను మనం మొదటి దుక్కిలో మరియు చివరి దుక్కిలో పక్కాగా వేసుకోవడం ద్వారా మాత్రమే మంచి రిజల్ట్ పొందవచ్చు. మొదటి దుక్కిలో వేసుకోవడం ద్వారా వరిలో పిలక శాతాన్ని పెంచుతుంది మరియు చివరి దుక్కిలో వేసుకోవడం ద్వారా మనకు గింజ నాణ్యత పెరగడంతో పాటు బరువు అధికంగా రావడం వల్ల అధిక దిగుబడిని పొందగలము. రైతులు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి, మనం సేంద్రియ పొటాష్ వేసినా లేదా ఎంఓపి వేసినా రెండింటి ద్వారా వచ్చే ప్రయోజనాలు ఒకే రకంగా ఉంటాయి. కానీ సేంద్రియ పొటాష్ వల్ల మనకు భూమిలో కర్బన శాతం పెరుగుతుంది. అదే ఎంఓపి వల్ల మనకు క్లోరైడ్స్ నిల్వలు పెరుగుతాయి. ప్రయోజనాలు ఒకే రకంగా ఉన్నప్పటికీ కూడా దీర్ఘకాలిక ప్రయోజనాలను చూసుకుంటే ఎంఓపి కంటే సేంద్రియ పొటాష్ బెటర్ అని చెప్పుకోవచ్చు. కానీ ఈ సేంద్రియ పొటాష్ అనేది అన్ని ప్లేసుల్లో విరివిగా దొరకదు కాబట్టి చాలామంది రైతులు ఎంఓపి చల్లడానికి మొగ్గు చూపుతుంటారు. మనం ఎంఓపి చల్లినా లేకుంటే సేంద్రియ పొటాష్ చల్లినా పొలంలో వచ్చే ప్రయోజనాలు మారవు. కాబట్టి అందరు రైతులు తప్పక తెలుసుకోవాల్సింది ఏంటిదంటే, చివరి దిక్కులో పక్కాగా మనం ఈ పొటాష్ను యూరియాతో కలిపి చల్లుకోవడం ద్వారా మంచి రిజల్ట్ పొందవచ్చు. కాబట్టి రైతులు ఏ పొటాష్ అవైలబుల్లో ఉంటే వారికి ఆ పొటాష్ చల్లుకోవడం మంచిదిగా చెప్పవచ్చు. మనకు గ్రోమోర్లో భూ ఔషధ్ రూపంలో కూడా ఈ ఆర్గానిక్ పొటాష్ అవైలబుల్లో ఉంది. దీని ధర మార్కెట్లో 965 రూపాయలుగా ఉంది. అదే ఎంఓపి చూసుకుంటే 50 కేజీల ప్యాక్ మనకు 1500 రూపాయల వరకు ఉంది. గోదావరి క్రించ్ చూసుకున్నా లేకుంటే సేంద్రియ పొటాష్ చూసుకున్నా అది 50 కేజీల ప్యాక్ మనకు 650 నుంచి 700 రూపాయల వరకు ఉంటుంది.
రైతులు ఈ చివరి దుక్కిలో పక్కాగా యూరియాతో పాటు పొటాష్ కలిపి చల్లుకోవడం ద్వారా మంచి రిజల్ట్ పొందగలరు. Thank you.